అందరికి నమస్కారం అండి. మనకు ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ పెద్ద ఆయన అరవై డెబ్బై ఏళ్ళ వయసున్న పెద్ద ఆయన అయితే మనకి ఏం చెప్తున్నాడంటే, మా దగ్గర అంటే మూడు వందల యాభై నాలుగు వందల ఆవుల వరకు ఆవుకు సంబంధించిన మూత్రం కావచ్చు, ఆవుకు సంబంధించిన పేడ కావచ్చు, అది ఎరువు ఎరువు కింద రైతులకైతే ఇవ్వగల ఇవ్వగలము అని చెప్పి ఆయన అయితే అంటున్నాడండి. ఎవరికైనా కానీ అంటే పాలపళ్ళ దూడలు కావచ్చు, ఆ తర్వాత ఆవులే కావచ్చు, రైతుల వరకు మాత్రం వీళ్ళైతే అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. పాసిబుల్ అయినంత వరకు మీకు అనుకూ అనుకూలంగా ఉన్న ధరలోనైతే వీళ్ళు ఇవ్వగలరండి. ఇప్పుడైతే ఇవి ఆవులు కానీ ఎలాంటి అంటే ఒక వయసు వచ్చిన దూడలు కానీ అయితే లేవు, అడవికి మేతకైతే వెళ్ళిపోయాయి. మనకు ఇక్కడ కనిపిస్తున్న ఒక పదో ఇరవయో మాత్రం చిన్న దూడలు ఉన్నాయి, అంటే అవి పాలు తాగే దూడలు. అలాంటి వయసున్న దూడలు అయితే అమ్మరు. మినిమం ఒక సైజు వచ్చిన తర్వాత ఆవు నుంచి అవి వేరుపడ్డ తర్వాత అడవికి వెళ్తున్నప్పుడు ఎవరికైనా రైతులకు కానీ లేకపోతే పెంచుకోవడానికి ఆవులు కావాలనుకున్న వాళ్ళైతే మన ఛానల్ నెంబర్ ఉంది. అలాగే ఆ పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో ఆయన నెంబర్ కూడా మనమైతే ఇక్కడ వీడియోలో కావచ్చు డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే మీరు ఖచ్చితంగా అయితే ఆయన కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక మంచి ధరకి ఇవ్వగల ఇస్తారండి ఆయన. అలాగే ఈ రైతులకు సంబంధించింది ఆవు పేడ కావచ్చు, లేకపోతే ఆవు మూత్రంతోనే ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం ఎవరైనా మూత్రం కావాలన్నా కానీ, ఎందుకంటే ఒక నాలుగు వందల ఆవులు ఉన్నాయి కాబట్టి పేడ కావచ్చు, మూత్రం కావచ్చు, వాటి కోసం రసాయనాలు కలుపుకొని ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళకు కూడా ఇవి అయితే ఉపయోగపడుతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే మనం ఛానల్ని కా వాళ్ళ ఛానల్ని కావచ్చు, ఆయన నెంబర్ని కానీ కాంటాక్ట్ అయితే కనుక మరిన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాము. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ ఆవులు వచ్చేసి ఒక నాలుగు వందల ఆవులు ఆ దూడలతో సహా, ఇవన్నీ రాత్రి పగలు దోమలు కావచ్చు, వర్షానికి, చలికి, వానకి అన్నీ కూడా ఇట్లే బయటనే ఉంటాయండి. అంటే ప్రాపర్ వీళ్ళకంటూ ఒక షెడ్ అనేది లేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్న అక్కడ తాడు కావచ్చు, ఇక్కడ ఇక్కడ రాడ్ కనిపిస్తుంది కదా, ఈ రాడుకున్న తాడు కావచ్చు, వీటికే ఆవులు అనేది వీళ్ళు బయట ఓపెన్ ప్లేస్లోనే కట్టేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇలా కట్టేయడం వల్ల ఆవులన్నీ బయట ఉండడం వల్ల కొన్ని రోగాలు వచ్చి ఆ రోగాల నుంచి మళ్ళీ వాళ్ళని క్యూర్ చేయడానికి వీళ్ళు పడ్డ కష్టం అంతా ఇంత కాదని చెప్పొచ్చు. సో వీళ్ళు ఏంటంటే మన ఛానల్లో వీడియో పెట్టిన తర్వాత ఆయన రిఫర్ చేస్తున్నారు, ఎవరైనా దాతలు ఉంటే కొంచెం అమౌంట్ సరి చేస్తే మేమున్న ఆవులను దూడలను కొన్నింటిని అమ్ముకొని ఆ తర్వాత కొంచెం ప్రాపర్గా ఒక దగ్గర షెడ్ వేసుకొని ఆ షెడ్లో అయితే మేము దూడలను కానీ ఆవులను కానీ గోమాతనైతే సంరక్షించడం, రక్షించడం అనేది చేస్తామని చెప్పి ఆయనైతే చెప్తున్నారు.
సో మన సనాతన ధర్మంలో చాలామంది ఆవుని ఎంత ప్రేమిస్తారో ఎంత పూజిస్తారో మనందరికీ తెలుసు. సో ఆవుల కోసము అతనైతే చేతనైతే చేతనైనంత వరకు మీరు ఎవరైనా సహాయం చేయగలరనుకుంటే కనుక మీరు ఒక్కసారి నా మన ఛానల్ నెంబర్ ఉంటుంది, అలాగే ఆ పెద్ద ఆయన నెంబర్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి కాల్ చేస్తే కనుక నేను దానికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ సంబంధించిన నేను చెప్తానండి. దానికి మీకు తోచినంత అది టెన్ రూపీస్ కావచ్చు, ఫిఫ్టీ, హండ్రెడ్, థౌజండ్ వరకు మీకు తోచినంత సహాయం అయితే చేయండి. అదంతా ఇటు ఛానల్ కావచ్చు లేకపోతే పెద్ద మనిషికి కానీ సంబంధం లేదండి. ఒక షెడ్ ఆవు ఆవుకు మాత్రమే మనం ఇస్తున్నట్టు ఎన్నో టెంపుల్స్కి ఎన్నో దేవాలయాలకు మనం వెళ్తుంటాము, హుండీలో దానం చేస్తుంటాము. అదేదో హుండీలో మనము వేసే దక్షిణ కావచ్చు, లేకపోతే ఎక్కడైనా దానం చేయడం కావచ్చు, అదేదో మనం ఒక ఆవుకి ఒక గోమాతకి కనుక మనం షెడ్డు కోసం కనుక ఇస్తే ఒక ఆవును మనం రక్షించుకున్న వాళ్ళమైతాము, ఆవుకి మనము చాలా మంచి చేసిన వాళ్ళం అవుతాము. అలాగే ఆ పెద్ద ఆయన అయితే ఆ నాలుగు వందల ఆవులని పెంచుతున్నాడంటే ఇది ఒక మామూలు విషయం కాదండి, చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఆవు రెండు ఆవులను పెంచడమే మనము చాలామందికి ఇబ్బంది పడుతున్న రోజులు చాలామంది ఉన్నారు. కానీ ఒక వ్యక్తి అంతమంది ఆవులని మెయింటైన్ చేయడము, చూసుకోవటము, వాటిని అందరినీ డెవలప్ చేయడం అనేది it's not a joke అండి. సో నేను అందుకే చెప్తున్నాను, మీకు పాసిబుల్ అయినంత వరకు కొంత ఇస్తే ఆయన ఎవరైనా కనుక మీరు రైతులు కావచ్చు, ఆవును పెంచుకునే వాళ్ళు కావాలనుకుంటే కూడా అతనైతే అతనైతే అమ్ముతాడండి. అంటే ఆ షెడ్ కోసం కావచ్చు, అక్కడ ఉండే ఆవులందరినీ మెయింటైన్ చేయడానికి ఒక పది మంది ఉన్నారు. వాళ్ళకు కూడా మినిమము అంటే జీవనాధారం జరగాలి కాబట్టి వాళ్ళకు కూడా కొంత అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి సో మీకు తోచినంత కొంచెం సహాయం అనేది చేస్తే కనుక మనం ఖచ్చితంగా ఒక ఆవుకి గోమాతకైతే మనం రక్షించుకున్న వాళ్ళ అవుతాము. నా ఛానల్ తరపు నుంచి కూడా డెఫినెట్గా అయితే అతనికైతే కొంచెం అమౌంట్ అయితే నేను సమ సమపరుస్తాను. సో మీరు కూడా ఎవరైనా కావా ఎవరైనా చేయాలనుకున్నా, లేదంటే ఆవులు దూడలు ఒకవేళ తీసుకోవాలనుకున్నా కూడా ఆయన ఆయన నెంబర్ పెడతాను, అలాగే ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది. మీరైతే కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. దీని అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం gadwal జోగులాంబ జిల్లా ieeja మండలం ieeja శివార్లోని ఐజకి ఒక ఒక వన్ టూ కిలోమీటర్స్ ieeja శివార్ల కర్నూలు రోడ్లో మనకైతే ఈయనైతే ఉంటారండి. అదే అండి ఈ వీడియోకి సంబంధించిన మరిన్ని మరిన్ని వీడియోలతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. Thanks thank you for watching అండి.
పొద్దున ఎన్ని గంటలకు వచ్చేటివి? పొద్దున ఈరోజు పొద్దుగాల వచ్చినావా? ఎన్ని గంటలకు వచ్చేటి పొద్దున?
ఐదు కల్లా ఉన్నా పోయినా.
ఐదు గంటలకు వచ్చేటివా? నిన్న నిన్న ఐదు గంటలకు వచ్చిటివా?
ఎక్కడ చంపబోయినావు ఈరోజు ఆవులు? ఉప్పలకా? చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడైతే మొత్తం ఆవులు అయితే ప్రజెంట్గా అయితే ఇప్పుడే వెళ్ళినామంట ఫ్రెండ్స్. ఇవైతే ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారు వీళ్ళు. చూస్తున్నారు కదా, మొత్తం ఆవు పేడ అయితే క్లీన్ చేసేసినారు ఇప్పుడు ఈరోజు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ ఈ విధంగా క్లీన్ చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం దాంట్లో క్లీన్ మొత్తం ఎత్తేసి దీంట్లో ఇలా దీంట్లో ఒక దాంట్లో వేసుకొని మొత్తం ఒక దగ్గర అయితే వేస్తారు వీళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడైతే ఉంది కనిపిస్తుంది కదా, దాని దగ్గర అక్కడ వేస్తారు అనమాట ఒక దగ్గర. మొత్తం ఆవులు అయితే ఇక్కడ దగ్గరలోనే పోయినామంట ఫ్రెండ్స్. మొత్తం అయితే మేత మేయడానికి అయితే పోయినామంట ఈరోజు ప్రజెంట్గా అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు అయితే మరి ఈ విధంగా అయితే ఇక్కడ తాళ్ళు అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఆవులకైతే ఇక్కడ మొత్తం డైలీ సాయంత్రం వచ్చిన తర్వాత అయితే దీనికి కట్టడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఈ విధంగా అయితే కట్టేస్తారు అనమాట మొత్తం ఒక దగ్గర. దీన్ని ఈ విధంగా అయితే ఆవులు కట్టడానికి అయితే పాతడం జరిగింది. ఇక్కడ తాళ్ళు కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ తాళ్ళు అయితే ఈ విధంగా అయితే దానికి గొలుసుకు కట్టడం జరిగింది.